Good morning Omni stock share holders మిత్రులందరికీ శుభోదయం. World first blockchain based metaverse utility shares బిజినెస్లో మనం ప్రస్తుతం ఉన్నాం. దీన్ని మనం చేయడానికి ముఖ్య ఉద్దేశం హండ్రెడ్ ప్రపంచం హండ్రెడ్ పర్సెంట్ ప్రపంచంలోనే అత్యుత్తమమైన platform with hundred percent legal డాక్యుమెంటేషన్స్తో సహా లీగల్గా ఉన్న కంపెనీ కాబట్టి వన్ లైఫ్ వన్ ప్రాజెక్ట్ అనే స్లోగన్తో దీన్ని ఒక లైఫ్ టైం ఎంప్లాయ్మెంట్ టైప్లో చేసుకోవచ్చు. అది ముఖ్యమైన విషయం. ఇక ఒకసారి ఒక మన స్వామి వివేకానంద గారు ఒక కొటేషన్ మీకు రెండు మూడు రోజుల నుంచి వరుసగా పెట్టాను, మీరు కూడా చూసే ఉంటారు. కాన్ఫిడెన్స్ మీ జీవితాన్ని మలుపు తిప్పే అద్భుతమైన వర్డ్స్ ఒకసారి చూసే ప్రయత్నం చేద్దాం. నేనే అదృష్టాన్ని నమ్ముకోను, నేను ఏ అదృష్టాన్ని నమ్ముకోను, నేను నా శ్రమనే నమ్ముకుంటాను, నేను నా శ్రమనే నమ్ముకుంటాను, నేను సమయపాలన పాటిస్తాను, టైం సెన్స్, నేను నా సమయాన్ని వృధా చేయను, don't waste my time, నేను నా సమయాన్ని నేను నా సమయాన్ని వృధా చేయను, నేను ఏ పనిని మధ్యలో వదిలిపెట్టను, స్టార్ట్ చేయగానే అయిపోయింది అనే టైప్లో మధ్యలో వదిలిపెట్టను, అదే నడతత్తి అనే టైప్లో. నేను ఏ పనినైనా ఏకాగ్రతతో చేస్తాను, ఏ పనినైనా కాన్ఫిడెన్స్తో ఏకాగ్రతతో చేస్తాను. నేను ఎల్లప్పుడూ ప్రశాంతముగా ఉంటాను, నేను ఎల్లప్పుడూ పీస్ఫుల్గా నా వర్క్ నేను చేసుకుంటూ వెళ్తాను. నాలో అనంత శక్తి సామర్థ్యాలు ఉన్నాయి, నాలో నా కాన్ఫిడెన్స్, నా శక్తి సామర్థ్యాలు అనంతంగా నాలో ఉన్నాయి, నాకు తిరుగులేదు. నేను ఎల్లప్పుడూ ఆత్మవిశ్వాసంతో ఉంటాను, నేను ఎల్లప్పుడూ హండ్రెడ్ పర్సెంట్ కాన్ఫిడెన్స్తో ఆత్మవిశ్వాసంతో పనిచేస్తాను, ఉంటాను. నేను మార్పు చెందడానికి సిద్ధంగా ఉన్నాను, నేను మార్పు చెందడానికి నేర్చుకున్న సబ్జెక్టుకు అనుగుణంగా నన్ను నేను తీర్చుకోవడానికి తీర్చుకోవడానికి సిద్ధంగా ఉన్నాను, నేను మార్పు చెందడానికి సిద్ధంగా ఉన్నాను. నేను నా యొక్క పనులను వాయిదా వేయను, మన పనులను వాయిదా వేయను, రేపు కలుద్దాం తీ, రేపు చేసుకోపోతామా అనే టైప్లో వాయిదాలు వేయను, నేను నా యొక్క పనులను వాయిదా వేయను. నేను అనుక్షణం అత్యంత చురుకుగా ఉంటాను, ఎప్పుడు నేను యాక్టివ్గా ఉంటాను. నాలో ఏదో ఒక అద్భుతమైన శక్తి దాగి ఉంది, ఇన్ my inner ఒక అద్భుతమైన శక్తి ఉంది, నన్ను నడిపిస్తుంది, అది నేనే.
నేను ఏ పని చేసినా విజయవంతంగా చేస్తాను. నేను ఏ పని చేసినా విజయవంతంగా పూర్తి చేస్తాను. నేను దావి నా నేను నా జీవితంలో ఎన్నో అద్భుతాలు చేస్తాను. నేను ఇప్పటివరకు చేసినా చేయలేదా తర్వాత విషయం, ఇప్పటి నుంచి నేను ఎన్నో అద్భుతాలు పక్కాగా చేస్తాను అనే కాన్ఫిడెన్స్. నేను లక్ష మందికి లక్షల మందికి ఆదర్శంగా తయారవుతాను. అంటే నేను లక్షలాది మందికి ఆదర్శంగా తయారవుతాను. నేను నా ఆరోగ్యంపై చాలా శ్రద్ధ తీసుకుంటాను. నేను ఆరోగ్యంపై శ్రద్ధ తీసుకుంటాను. టైం సెన్స్ ప్రకారం పర్ఫెక్ట్గా పనిచేస్తాను. పర్ఫెక్ట్గా ఆహార నియమాలు పాటిస్తాను. నేను ప్రతిరోజు నా జీవిత లక్ష్యాన్ని గుర్తుకు చేసుకుంటాను. నేను ప్రతిరోజు జీవిత లక్ష్యాన్ని గుర్తుకు చేసుకుంటాను. ఒమ్నీ షేర్ ద్వారా మీరు పూర్తి ఫైనాన్షియల్ ఫ్రీడమ్ పొందాలనుకుంటున్నాం మనం ఇప్పుడు. కాబట్టి ఆ లక్ష్యాన్ని ప్రతిరోజు ఎస్ ఒమ్నీ షేర్ ద్వారా నాకు సొంత ఇల్లు రావాలి, కారు రావాలి, సఫిషియంట్ బ్యాంక్ బ్యాలెన్స్ ఉండాలి, భార్య పిల్లలతో బాగుండాలి. ఇలా మనం జీవిత లక్ష్యాన్ని ప్రతిరోజు గుర్తు చేసుకోవాలి. నేను ఖచ్చితంగా ఏదో ఒక అద్భుతం చేయడానికి జన్మించాను. నేను ఒక అద్భుతాలను చేయడానికే భూమి మీదకి వచ్చాను, జన్మించాను. అదేవిధంగా ప్రయత్నిస్తాను, పనిచేస్తాను అని మనను మనం ఇలా ఎవ్రీ డే గుర్తు చేసుకోవడం అనేది హండ్రెడ్ పర్సెంట్ అత్యవసరము. ఒక ఆలోచనను స్వీకరించండి, దాని గురించే ఆలోచించండి, దాని గురించే కలగనండి. మీ పరిసరాల్లో ఆ ఆలోచనను జీర్ణించుకుపోయండి, జీర్ణించుకుపోనీయండి. మిగతా ఆలోచనను పక్కన పెట్టండి. ఇలా చేస్తే విజయం మిమ్మల్ని తప్పక వరిస్తుంది. స్వామి వివేకానంద. ఇవి ప్రతిరోజు ప్రతి ఒక్కరూ మననం చేసుకోవాల్సిన విషయం. Growth Group, the successful man is one who had the chance and took it. Growth Group successful man చేయాల్సింది ఏంటిది? ఛాన్స్ను వెతుక్కోవాలి, దాన్ని పట్టుకోవాలి, పట్టుదలతో పనిచేయాలి. What an amazing legal document and registered growth certified company called Growth Group Omni Shares Company. Well wishes you. ఆ కాన్ఫిడెన్స్ ఇక్కడ మీరు ఒకసారి వీడియోలో చూడండి. నలభై రెండు వేల తొమ్మిది వందల డెబ్బై ఎనిమిది షేర్స్ ఒక లీడరు నలభై రెండు వేల తొమ్మిది వందల డెబ్బై ఎనిమిది షేర్స్ ఇన్వెస్ట్ చేశాడంటే ఒక share value five point seven one dollar అంటే ఎంత ఇన్వెస్ట్మెంట్ చేసి ఉంటాడు, ఎంత కాన్ఫిడెన్స్ ఉంటే ఆ ఇన్వెస్ట్మెంట్ తను చేసి ఉంటాడు. ఒక్కసారి మీరు అర్థం చేసుకోండి. నలభై రెండు నలభై రెండు వేల తొమ్మిది వందల డెబ్బై ఎనిమిది షేర్స్ను తను ఇన్వెస్ట్ చేశాడు అంటే తన యొక్క కాన్ఫిడెన్స్ లెవెల్ ఎలా ఉండాలి, మన కాన్ఫిడెన్స్ ఎలా లెవెల్ ఉంది, మనం ఎలా ఉండాలి, ఒక్కసారి మీరు ఆలోచించండి. Confidence come natural with success, but success come only to those who are confident. So begin your day with confidence. Success confidence అందరూ ఏమనుకుంటారు అంటే సక్సెస్తో వస్తుంది అనుకుంటారు, కానీ సక్సెస్ కాన్ఫిడెన్స్తో ఉంటేనే వస్తుంది, కాన్ఫిడెన్స్గా వర్క్ చేస్తేనే వస్తుంది. కాబట్టి ప్రతిరోజు మీ పనిని పూర్తి కాన్ఫిడెన్స్తో, నమ్మకంతో స్టార్ట్ చేయండి. ఇక మీకు నిన్నటి మీటింగ్ సంబంధించిన ఒక ముఖ్యమైన అప్డేటు చెప్పే ప్రయత్నం చేస్తాను. నిన్న జూమ్ మీటింగ్ అటెండ్ అయిన వాళ్ళకు కూడా, ఎందుకంటే కొంత అది హిందీ ఉర్దూ వస్తుంది కాబట్టి మన వాళ్ళకి అర్థం కాలేదేమో అని ఆలోచనతో మీకు చెప్తా ఉన్నా. ముఖ్యంగా మన భవిష్యత్తు ఎంత అద్భుతంగా ఉంటుందో ఈ పాయింట్తో మీరు తెలుసుకోవచ్చు. మనం ఇప్పుడు ఏం చేస్తూ ఉన్నామంటే బినాన్స్ త్రో యూఎస్డిటీ కొనేసి కంపెనీకి డిపాజిట్ చేస్తూ ఉన్నాం. మళ్ళీ విత్డ్రాలు పెట్టుకునేటప్పుడు బినాన్స్ త్రో విత్డ్రాలు పెట్టుకుంటా ఉన్నాం. అంటే ఒక బినాన్స్ అనే కంపెనీని మీడియేటర్గా యూజ్ చేస్తూ ఉన్నాం. కానీ ఇక నుండి అంటే ఇది ఇంప్లిమెంట్ కావడానికి ఇంకొక వన్ టూ మంత్స్ మ్యాక్సిమం పట్టచ్చు, ఇంతకు ముందు అయినా రావచ్చు. కానీ జస్ట్ టైం సెన్స్, ఎందుకంటే ఒక అప్డేట్ను ప్రోగ్రామింగ్ రూపంలో ప్రపంచానికి కొత్త అప్డేట్ను తీసుకొచ్చే క్రమంలో జరిగే బ్యాకప్లో ఎన్నో లైసెన్స్లు కానీ ఎన్నో పర్మిషన్లు కానీ తీసుకోవాల్సి ఉంటుంది. దాంతోపాటు ప్రోగ్రామింగ్ కూడా చేయాల్సి ఉంటుంది. కాబట్టి ఎనీ టైం వన్ టూ మంత్స్లో మనకు ఈ ఆప్షన్ రాబోతోంది. అది పీర్ టు పీర్ అఫీషియల్గా మనకు వెబ్సైట్లో కూడా లాగిన్ అనౌన్స్మెంట్ కాబోతాం త్వరలోనే. నిన్న మనకి ఇంటర్నేషనల్ లీడర్ ద్వారా తెలిసిన విషయం, peer to peer option direct మన ఒమ్నీ వెబ్సైట్లోనే రాబోతూ ఉంది. ఎలా సింపుల్ ఐడియా మీకోసం చెప్పాలంటే, బినాన్స్లో మనం ఏం చేస్తున్నాము, ఎవరో ఒకరి దగ్గర యూఎస్డిటీ కొంటా ఉన్నాం. మళ్ళీ ఎవరో ఒకరికి మనం బినాన్స్తో విత్డ్రా పెట్టుకున్న యూఎస్డిటీని అమ్ముకుంటా ఉన్నాం. అంటే షేర్స్ విత్డ్రా పెట్టుకుంటే యూఎస్డిటీ వస్తే యూఎస్డిటీని మళ్ళీ అమ్ముకొని క్యాష్ చేసుకుంటా ఉన్నాం. ఇక బినాన్స్తో సంబంధం లేకుండా డైరెక్ట్ ఒమినీలోనే బయ్యర్స్ సెల్లర్స్ ఇంప్లిమెంట్ కాబోతా ఉన్నారు. ఆ ఆప్షన్ రాబోతూ ఉంది. అందులో మీరు ఉండొచ్చు, నేను ఉండొచ్చు, బయ్యర్గా సెల్లర్గా. మీరు ఉండాలనుకున్నారు. ఉదాహరణకు ఇప్పుడు మామూలుగా ఆల్రెడీ మనం షేర్స్ ఎలా ఇన్వెస్ట్ చేస్తున్నాం, వంద రెండు వందల షేర్స్ ఇన్వెస్ట్ చేసుకుని స్టేకింగ్లో పెట్టుకుంటున్నాము. ఇక బయ్యర్గా సెల్లర్గా ఉండాలనుకున్న వాళ్ళు ఏం చేయాల్సి అంటే స్టేకింగ్లో పెట్టకుండా మీరు వందన రెండు వందల మీ కెపాసిటీని బట్టి కొనుక్కొని నేను సెల్ చేయడానికి రెడీ ఉన్న ఈ షేర్స్ అనే టైప్లో మీరు ఎగ్జాంపుల్ ఐడియా కోసం చెప్తున్నా, మీకు క్లారిటీ తెలవడానికి కోసం, అర్థం కావడానికి. మీరే ఒమ్నీలో మెంబరు, ఒమ్నీలో స్టేకింగ్లో ఉన్నారు, ఎర్నింగ్ తీసుకుంటా ఉన్నారు. అయినప్పటికీ స్పెషల్గా మళ్ళీ మీరు ఐదు వందలు నాలుగు వందల షేర్స్ కొని నేను సెల్స్ చేస్తాను ఈ రేటుకు, ఇప్పుడు కంపెనీ లైవ్ రేటు ఈ రేటు ఉంది, ఉదాహరణకు ఆ రేటుకు ఒక రూపాయి అటు ఇటుగా మీరు పెట్టేసి నేను అమ్మడానికి రెడీ ఉన్నా అని చెప్పి మీరు పెట్టేస్తారు.
దానివల్ల ఏమవుతుంది, ఓమ్నీలో రిజిస్ట్రేషన్ చేసుకున్న పర్సన్కు షేర్స్ కొనుక్కొని పెట్టుకోవాలి కాబట్టి కొనుక్కోవాలి పెట్టుకున్నప్పుడు మరి ఎక్కడ కొనాలి, బినాన్స్ పోయి కొనుక్కోవడం ఇవన్నీ ఇక్కడ ఉండే అవసరం ఉండే మనకు. ఏమిటి, డైరెక్ట్ అక్కడ సెల్లర్స్ కనిపిస్తారు, వెండర్స్. మీరు ఆ సెల్లర్స్ మీద క్లిక్ చేయగానే ఒక ఐదు మందో పది మందో ఇప్పుడు బినాన్స్ ఏ విధంగా యూఎస్డిటీ సెల్లర్స్ అమ్మే వాళ్ళు కనిపిస్తారు, ఆ టైప్లో కనిపిస్తారు. అందులో మీకు తక్కువ రేట్ అనిపించిన వాళ్ళు, మీరు బాగా అనిపించిన వాళ్ళని ఎవరి దగ్గర వీలైతే వాళ్ళ దగ్గర మీరు కొనుక్కోవచ్చు. ఇది వెరీ వెరీ ఈజీ. డైరెక్ట్ మీకు ఓమ్ని వెబ్సైట్ ద్వారానే రిజిస్ట్రేషన్ అయ్యి ఓమ్ని వెబ్సైట్ ద్వారానే కొంటున్నారు కాబట్టి డైరెక్ట్ మీకు వెబ్సైట్లో యాడ్ అయిపోతే మీరు స్టేకింగ్లో పెట్టేసుకుంటారు. ఎంత సింపుల్ ప్రాసెస్ చూడండి. నెక్స్ట్ సెల్ చేసేటప్పుడు కూడా మీరు సెల్ చేయగానే ఇమీడియట్గా అక్కడే పీర్ టు పీర్ పొజిషన్లో సెల్లర్స్ కూడా ఉంటారు. అంటే మేము కొనడానికి రెడీ ఉన్నామని బయ్యర్స్ ఉంటారు. మనం కొనుక్కునేటప్పుడు సెల్లర్స్ కావాలి, మనం అమ్మేటప్పుడు బయ్యర్స్ కావాలి. కాబట్టి అమ్మే కొనుక్కునేటప్పుడు బయ్యర్స్ ఉన్నారా అని చూస్తాము, ఆ బయ్యర్ దగ్గర కొనుక్కుంటాము, ఓమ్ని వెబ్సైట్లోనే స్టేకింగ్లో పెట్టేసుకుంటాం. మళ్ళీ డైలీ డైలీ వచ్చిన ఇన్వెస్ట్మెంట్ను బెనిఫిట్ను అమ్ముకోవడానికి సెల్లర్స్ ఎవరు ఉన్నారని చూస్తాము, ఎవరు ఎక్కువ రేట్ ఇస్తున్నారని చూస్తాము. కొనుక్కునేటప్పుడు తక్కువ రేట్ ఎవరు ఇస్తున్నారని కొనుక్కు చూసుకొని కొనుక్కుంటాము, అమ్ముకునేటప్పుడు ఎవరు ఎక్కువ రేట్ ఇస్తున్నారని చూసి కొనుక్కుంటాం. ట్రేడింగ్ రేటు ఉన్నప్పటికీ కొంతమంది నేను సరే నాకు అవసరం ఉన్నాయి, నేను ఒక రూపాయి ఎక్కువ పెడతానని కూడా కొనుక్కునే అవకాశం ఉంటుంది. ఇప్పుడు మీకు తెలుసు కదా మనం బినాన్స్ ఎలా చూస్తున్నాం, యూఎస్డిటీ అందరి దగ్గర సేమ్ యూఎస్డిటీ అంటే యూఎస్డిటీ, కానీ ఒకరు తొంభై రెండు అంటారు, తొంభై మూడు అంటారు, తొంభై ఐదు అంటారు, రకరకాలుగా పెడతా ఉంటారు, ఎవరి ఇష్టం వాళ్ళు. అలా అలాంటి ఆప్షన్ మనకు ఓమ్ని స్టాక్ షేర్స్లో రాబోతూ ఉంది. ఇది అద్భుతమైన అప్డేట్. ఈ అప్డేట్ స్టార్ట్ అయిపోయిందంటే మీకు ఇక ఎలాంటి వేరే అవసరం లేదు. రిజిస్ట్రేషన్ చేసుకున్నావా, మీ గూగుల్ పే ఫోన్పే ద్వారా ఆడ కొన్ని అమ్మే వాళ్ళు ఉన్నారా షేర్స్ అని చూస్తాము, ఆ పర్సన్ సెలెక్ట్ చేసుకుంటాము, గూగుల్ పే ద్వారా ఫోన్పే ద్వారా పేమెంట్ చేసేస్తాము, మన షేర్స్ అలాట్ అయిపోతాయి, ఆ షేర్స్ స్టేకింగ్లో పెట్టేసుకుంటాం. నెక్స్ట్ అమ్మేటప్పుడు నేను షేర్స్ అమ్మగానే కొనేటోళ్ళు ఎవరు ఉన్నారా అని చూస్తాము, ఆ సెల్లరు సరే ఆన్లైన్లో కంటే ఒక రూపాయి ఎక్కువ పెడతాండి పర్సన్ అని చెప్పేస్తాము, సెల్లింగ్ చేసేస్తాము. తను మన బ్యాంక్లోకి డబ్బులు రాగానే తనకి అవి షేర్స్ రిలీజ్ చేసేస్తాం. ఇలా సింపుల్గా ఓన్లీ ఓమ్ని స్టాక్ షేర్స్లోనే ఇలాంటి పీర్ టు పీర్ ఆప్షన్ రాబోతూ ఉంది. ఇది అద్భుతమైన అప్డేట్. అతి త్వరలో ఇది వచ్చిందంటే మనకు వన్ పర్సెంట్ కూడా ఎలాంటి సమస్య లేకుండా సాఫీగా చేసుకుంటూ వెళ్ళిపోతాం. అలాగే ఇతనికి సంబంధించి ఫిబ్రవరి ఫస్ట్ నుంచి అన్ని లాటరీలు స్టార్ట్ కాబోతూ ఉన్నాయి. దాని గురించి ఎలాంటి ఇబ్బంది పడాల్సిన అవసరం లేదు. ఇంట్రెస్ట్ ఉన్న వాళ్ళు కొనుక్కొని పెట్టుకోండి. కొనుక్కున్న తెల్లారి నుంచే మనకు already R O I daily one point five percent start అవుతుంది కాబట్టి అది యాడ్ అవ్వకుండా వెళ్ళిపోతూ ఉంటుంది. ఫిబ్రవరి ఫస్ట్ నుంచి లాటరీ స్టార్ట్ అవుతాయి. ఇవి ముఖ్యమైన అప్డేట్స్. ప్లస్ ఓటీపీ సిస్టమ్ కూడా ట్రాన్సాక్షన్లో రాబోతూ ఉంది మన ఓమ్నీలో, అది త్వరలో. దానితో పాటు వన్ డాలర్ మ్యాజిక్ సిస్టమ్ ఏదైతే ఉందో ట్వంటీ డాలర్స్ మనం రెఫర్ చేస్తే వచ్చే ఇన్కమ్ ఉందో అది ఒక్కరికే కాకుండా పదిహేను లెవెల్లో ఫస్ట్ లెవెల్లో ఆరు డాలర్లు, మిగతా లెవెల్లో పద్నాలుగు లెవెల్ వన్ వన్ డాలర్స్ అప్పుడు ఆ టైప్లో వచ్చే వన్ డాలర్ మ్యాజిక్ ఏదైతే ఇథర్నెట్లో ఉందో అలాంటి సిస్టమ్ మనకు వన్లో ఓమ్నీలో కూడా రాబోతా ఉంది త్వరలో. ఇవి ముఖ్యమైన అప్డేట్స్. ముఖ్యంగా పీర్ టు పీర్ ఆప్షన్ వచ్చిందంటే మనకు రెండవ మనిషితో సంబంధం లేకుండా, ఇప్పుడు సీనియర్ హెల్ప్ చేయడం లాంటి ఎన్నో చేస్తాను, అలాంటి అవసరం లేకుండా ఒక్కసారి రెండుసార్లు, ఇప్పుడు ఉదాహరణకు మనమే రకరకాల ఎలా చేయాలని వీడియోలు పెట్టుకుంటా ఉన్నాం. అలాంటి వీడియోలు ఒకసారి రెండుసార్లు పెట్టుకొని ఉన్నామంటే మీరు చూసుకుంటూ ఈజీగా మీరు బయింగ్ చేసుకోవడము, సెల్లింగ్ చేసుకోవడం చేసుకోవడం ఇండిపెండెంట్గా. ఒక డైరెక్ట్ మార్కెటింగ్ అంటేనే ఇండిపెండెంట్ వ్యవస్థ. ఆ ఇండిపెండెంట్గా ఎవరిది వారు చేసుకునే విధమైన అద్భుతమైన సిస్టమ్ మనకి ఇంప్లిమెంట్ కాబోతా ఉంది. దాంతోపాటు ఇంకా క్రెడిట్ కార్డు లాంటి కార్డు కూడా ఆల్రెడీ మాస్టర్ కార్డు లింక్డ్ card రాబోతూ ఉంది. కాబట్టి ఈ పీర్ టు పీర్ ఆప్షన్ వచ్చిందంటే వాస్తవానికి క్రెడిట్ కార్డు కార్డు కూడా పెద్దగా మనకు అవసరం ఉండదు. ఎందుకంటే డైరెక్ట్ గూగుల్ పే, ఫోన్పే టైప్లో మనకి బ్యాంక్లో క్యాష్ చేసినాక కార్డుతో అవసరం ఉండదు. అయినా కార్డు కూడా ఇస్తూ ఉంటుంది కాబట్టి కార్డుతో కూడా విత్డ్రా పెట్టుకోవచ్చు. ఇలా నెంబర్ ఆఫ్ ఆప్షన్స్, అంటే ఇండిపెండెంట్గా ఒక మనిషి జాయిన్ అయిన పర్సన్ తన స్వతంత్రంగా సర్వస్వతంత్రంగా బయ్యింగ్ సెల్లింగ్ చేసుకునే విధంగా రెండో మనిషి మీద ఆధారపడకుండా అద్భుతమైన అప్డేట్స్ రాబోతూ ఉన్నాయి. ఇవి మనందరికీ అద్భుతమైన విషయాలు. Thank you friends, thank you all.